పుల్లెల జగన్మోహన్, మా తమ్ముడు సీను యొక్క ఆవు ఇది. ఈ ఆవు మా ఇంటి ఆవే, మా ఇంట్లో పుట్టిన ఆవే ఇది. ఇది మూడో ఈత. మేము ఈ ఆవుకు పుట్టినప్పుడే మేము సీత అని పేరు పెట్టడం జరిగింది. యాదృచ్ఛికంగా ఇది మూడో ఈతలో రెండు కౌల పిల్లలు పెట్టినాయి. ఈ రెండు కూడా మగ పిల్లలు. ఈ ఆ రెండు మగ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. తల్లి కూడా తల్లి ఆవు కూడా ఆరోగ్యంగా ఉంది. ఈ యాదృచ్ఛికంగా పేరు పెట్టిన ఈ సీత ఆవుకు రెండు కౌల పిల్లలు పుట్టడం వలన మేము రామలక్ష్మణులు అని పేరు పెట్టుకున్నాము. ఈ రెండు కూడా మగ పిల్లలు, మగ దూడలు. వీటికి రామలక్ష్మణులు అని పేరు పెట్టినాము. ఇప్పుడు ఈ రెండు ఆవులు ఇప్పటి వరకు కౌలలు పుట్టిన సందర్భాలు ఎక్కడ చూడలేదు మేము. గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా ఎవరిని అడిగినా కూడా కౌల ఆవులు కానీ కౌల బర్రెలకు కానీ పుట్టిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అందరు కూడా అంది ఊరంద ఊర్లో కూడా ప్రజలందరూ కూడా వచ్చి చూసిపోతూ ఉన్నారు. ఓకే, మేము ఇవి ఈ ఆవులకు వీటికి రామలక్ష్మణులు అని పేరు పెట్టినాము. త్వరలో మేము ఈ ఇరవై ఒకటి రోజు కూడా పండుగను మేము పెద్ద ఎత్తున జరుపుకోవాలనుకుంటున్నాం.